సారీ, సతీష్ దగ్గరికి వెళ్దాం. విజయవాడ నుంచి వెళ్ళి మా రిపోర్టర్ రైట్లో ఉన్నారు, స్టాఫ్ రిపోర్టర్ సతీష్. నిన్న ఏదైతే యంగ్ డైనమిక్ లీడర్ అంటే తెలుగుదేశం పార్టీ నుంచి వెళ్ళి వైఎస్ఆర్సీపీకి తనకు సంబంధించిన మారిన వల్లభనేని వంశీని నిన్న అరెస్ట్ చేశారు. హైదరాబాద్లో అరెస్ట్ చేసిన, మొన్న హైదరాబాద్లో అరెస్ట్ చేసి అతనికి విజయవాడ తీసుకెళ్లారు. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అతన్ని జ్యుడిషియల్ కస్టడీకు 14 రోజుల పాటు జ్యుడిషియల్ కస్టడీకి పంపించిన తరుణంలో సిపి నిన్న మాట్లాడుతూ పోలీస్ కస్టడీకి ఇవ్వాలని చెప్పారు. అంటే గతంలో ఇప్పటి వరకు 90 మంది మీద దాని మీద కేసెస్ ఉన్నాయి. అందులో దాదాపుగా 40 మందిని అరెస్ట్ చేశారు. ఈ నేపథ్యంలో మీ దగ్గర ఉన్న పూర్తి సమాచారం ఏంటి? Yeah mister Satish from Vijayawada.
Yes sir, yes yes.
Yeah, please go ahead.
Once again please. Question once again please.
Yeah, okay, right. నిన్న యంగ్ డైనామిక్ లీడర్ అయినటువంటి వంశీ వల్లభనేని వంశీ ఇంతకుముందు గతంలో తెలుగుదేశం పార్టీ నుంచి వెళ్ళి గెలిచి వైఎస్ఆర్సీపీలో కలిసిన తర్వాత ఈరోజు ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఏర్పాటు చేశారో అతన్ని హైదరాబాద్లో అరెస్ట్ చేసి ఏదైతే SC ST atrocity case, kidnap and attempt to murder కేసులలో ఏదైతే అరెస్ట్ చేశారో హైదరాబాద్ నుంచి వెళ్ళి విజయవాడ తరలించారు. జ్యుడిషియల్ కస్టడీకి 14 డేస్ పాటు కోర్టు ఆర్డర్ ఇచ్చింది. అయినప్పటికీ సిపి 10 రోజుల పాటు పోలీస్ కస్టడీ ఇవ్వాలని కోరారు.
Yes.
ఈ విషయంపై మీ దగ్గర ఉన్న పూర్తి సమాచారం ఏంటి?
వల్లభనేని వంశీ మొదట 2014 నుండి 19 వరకు కూడా తెలుగుదేశం పార్టీలోనే కొనసాగారు. అప్పుడు ప్రభుత్వంలో ఉన్నప్పటికి కూడా ఇళ్ల స్థలాల పట్టాల విషయంలో ఆ వంశీ మీదనే అధికార పార్టీలో ఉన్నప్పటికీ కూడా అధికార పార్టీ వంశీ మీదనే కేసు తెలుగుదేశం పార్టీ బుక్ చేయడం జరిగింది. ఇప్పుడు 2025లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వెంటనే ఎవరైతే వైఎస్ఆర్సీపీలో అధికారికంగా వారి వాయిస్ వినిపించారో వాళ్ళందరి మీద చర్యలు తీసుకోవడానికి నిమగ్నమైంది. మరి టీడీపీ కార్యాలయం గన్నవరంలోని టీడీపీ కార్యాలయం మీద దాడి చేసినప్పుడు ఆ దాడి చేశారనే నేపథ్యంలో అక్కడ పనిచేసే ఆ సత్యవర్ధన్ ఆ కంప్యూటర్ ఆపరేటర్ గా పనిచేస్తున్నాడు. అతనితో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ కేసు మరి ఇంకా రకరకాలైన కేసులతో మరి కేసు నమోదు చేశారు. అది కోర్టులో ఉండగానే మరి వంశీ ఆ సత్యవర్ధన్ తీసుకుని వెళ్ళి మరి ఆ సత్యవర్ధన్ తో ఆ కేసును విత్డ్రా చేయించారు. నా మీద ఎటువంటి దాడి జరగలేదని చెప్పేసి అతను విత్డ్రా చేసుకున్నాడు. మరి దీని వెనుక అతన్ని బలవంతంగా సత్యవర్ధన్ బెదిరించి ఆ కేసును విత్డ్రా చేసుకున్నారనే ఆ అంశం మీద అతని సోదరుడైన అరుణ్ తో మరలా ఫిర్యాదు తీసుకుని ఆ కిడ్నాప్ చేసి అతన్ని బెదిరించి ఈ కేసును విత్డ్రా చేయించారు కాబట్టి మరలా మేము దాన్ని పునరుద్ధరించాలని మళ్ళీ కేసు విజయవాడ పటమట స్టేషన్ లో నమోదయ్యింది. ఆ నమోదైన అది కూడా అతన్ని విజయవాడ తీసుకొచ్చిన తర్వాత నమోదు చేయించారు. మరి సత్యవర్ధన్ కూడా ఎక్కడో దూరంగా ఉంటే అతన్ని కూడా పోలీసులు అరెస్ట్ చేసి తీసుకుని వచ్చినట్లుగా తెలుస్తుంది. మరి తీసుకొచ్చి మరి ఆ ఇతను వంశీ మీద కేసును నమోదు చేశారు. ఎటువంటి కేసులు నమోదు చేశారంటే దాడి, దోపిడీ, కిడ్నాప్లు, రకరకాలైన ఆ తీవ్రవాదుల మీద చేసే ఆ నమోదు చేసే ఆ కేసులన్నింటినీ కూడా BNS 141, 308, 351, read with 3/5 SC ST atrocities case బనాయించారు. దీని మీద పోలీస్ కమిషనర్ కూడా వంశీ చేసిన ఆకృత్యాలను మేము సాంకేతికంగా నిరూపిస్తామని చెప్తున్నాడు.
Yes,
ఎందుకంటే పోలీసులు అతడి వాహనంలోనే తీసుకొచ్చారని చెప్తున్నారు. అలాగే మరి అక్కడ ఉన్న ఆ అంశాలు ఫోన్ కాల్స్, అలాగే మరి అతను తీసుకున్న ఇవన్నీ కూడా సీసీ కెమెరాలు, డ్రోన్ కెమెరాల్లో నిమగ్నమై ఉన్న ఆ యొక్క అంశాలన్నింటినీ కూడా మేము వెలుగులోకి తీసుకొచ్చి అతనికి శిక్ష పడేలాగా చేస్తామని చెప్తున్నారు. టోల్ ప్లాజాలు కూడా వాళ్ళు క్రాస్ చేశారు, ఆ వాటి సీసీ ఫుటేజ్లు కూడా మా దగ్గర ఉన్నాయని చెప్పేసి విజయవాడ పోలీస్ కమిషనర్ చెప్తున్నాడు.
right
మరి వీటన్నిటి విషయంలో మరి విత్డ్రా చేసుకున్న సత్యవర్ధన్ కేసు అతడే నిందితుడు, అతడే బాధితుడు అయినట్టుగా కనపడుతుంది. మరి ఏ విధంగా మరి అరుణ్ తో ఫిర్యాదు తీసుకుని అతన్ని ఏ విధంగా నిరూపిస్తారో తెలియాల్సి ఉంది. 14 రోజుల పాటు రిమాండ్ విధించారు. అయినప్పటికీ కూడా పోలీస్ కస్టడీకి తీసుకోవాలని చెప్పేసి ఈ రోజున పోలీస్ కస్టడీ పిటిషన్ నిన్ననే దాఖలు చేశారు విజయవాడ పోలీసులు. మరి దాని మీద కోర్టు ఏమి జవాబు చెప్తుందో తెలియాలి. కస్టడీకి అనుమతిస్తే మరలా అతని వంశీ మీద ఇంకా పలు రకాలైన కేసులను కూడా అతని మీద బనాయించడానికి సిద్ధంగా ఉన్నట్లుగా తెలుస్తుంది.
రైట్ సతీష్, ఇంకో విషయం ఏంటంటే గంటా వీర్రాజును కూడా అరెస్ట్ చేసినట్టు, అలాగే ఇంకొక మిత్రుడు ఎవరైతే ఉన్నారో వెల్పూరి వంశీ బాబు అనే అతన్ని కూడా ఏదైతే సహకరించారో వారిని కూడా అరెస్ట్ చేస్తున్నారు. అంటే గతంలో ఇన్ని సంవత్సరాలుగా ఓపిక పట్టి ఇప్పుడు ప్రస్తుతం ఒక్కసారిగా వంశీని అనేక మార్లు అరెస్ట్ చేస్తారు, అరెస్ట్ చేస్తారు అనే ఒక బ్రహ్మాండమైన రూమర్స్ లేపిన తర్వాత హైదరాబాద్ వచ్చేసి విజయవాడ పోలీసులు హైదరాబాద్లో తన ఇంటిలో ఉన్న సమయంలోనే అరెస్టు తీసుకుపోవడానికి కారణాలేంటి? వాస్తవానికి ఏదైతే సమస్యల మధ్య సతమవుతున్న ఆంధ్రప్రదేశ్ను ఒక డైవర్షన్ పాలిటిక్స్గానే టీడీపీ ఉపయోగిస్తున్నట్టుగా భావించవచ్చా? లేకపోతే సత్వర న్యాయం జరగాలని, ఎవరైతే బాధితులు అన్నారో వారికి న్యాయం జరగాలని ఒక మంచి దృక్పథంతో బయటికి వెళ్ళారని చెప్పొచ్చా?
ఖచ్చితంగా భావించవచ్చు. ఎందుకంటే అక్కడ సత్యవర్ధన్ అనే అతను బాధితుడు కాదు, అతడు అక్కడ కంప్యూటర్ ఆపరేటర్ మాత్రమే. తెలుగుదేశం పార్టీలో అధికారికంగా ఆ విధులు నిర్వహించే ఆ కార్యకర్తలు కానీ నాయకులు కానీ చాలా మంది ఉన్నారు. ఒకవేళ దాడి జరిగి ఉంటే వారిపైన జరిగి ఉండొచ్చు, కానీ ఈ సత్యవర్ధన్ మీద ఆ దాడి జరిగి ఉండదు అని చెప్పేసి అందరూ కూడా ఖచ్చితంగా భావిస్తున్నారు. మరి ఈ సత్యవర్ధన్ ఆ కేసులో ఇన్వాల్వ్ చేస్తే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ కేసు బనాయించవచ్చు, అతని మీద ఖచ్చితంగా శిక్ష పడే విధంగా ఆ సెక్షన్లను అమలు చేయొచ్చు అనే ఆ అంశంలో పోలీసులు కానీ ప్రభుత్వం కానీ భావిస్తుంది.
Okay, just a moment Satish, just a moment Satish.
ఇంకా ఇవే కాకుండా అతని మీద
ఇప్పుడు we have a bite from the Vijayawada. Just we will ask PCR to play that bite, then afterwards we will move to Satish.
వార్తలు చూడటం జరిగింది. ఈ నేపథ్యంలోనే మేము మరి జగ్గంపేట నియోజకవర్గం ఇక్కడ చిలకల టోల్గేట్ దగ్గర చూసి మా నాయకుడికి మేము సంఘీభావం తెలపాలి, ఇది అక్రమ అరెస్టును ఖండించాలనే ఉద్దేశంతో స్థానికంగా నాయకులు కొంతమంది రావడం జరిగింది. ఇక్కడ కూడా మరి నాయకుల్ని రానియకుండా పోలీసులు అనేక రకాలుగా నిర్బంధించడం, మరి కార్యకర్తలు ఎవరు కూడా పోగవ్వకుండా ఒక రకమైన భయానక వాతావరణాన్ని సృష్టించడం. అలానే ఇవాళ ఉదయం నుంచి చూస్తే మరి తెల్లవారుజామునే పోలీసులు వెళ్ళి మరి ఏదైతే వంశీ గారిని అక్రమ అరెస్ట్ చేయడం అనేది నిజంగా దురదృష్టకరం. ఈ కూటమి ప్రభుత్వం ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు కానీ, అలానే పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం కానీ, లోకేష్ కానీ, ఈ ముగ్గురు కూడా గత 9 నెలలుగా వాళ్ళ అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా ప్రజలకు మంచి చేయాలి, ప్రజలకి సేవ చేయాలి, ప్రజలకి ఏదైతే ఎన్నికలప్పుడు హామీలు ఇచ్చారో అవి నెరవేర్చాలనే దాని మీద కొద్దిగా కూడా శ్రద్ధ లేదు ఈ కూటమి ప్రభుత్వానికి. వాళ్ళు చెప్పారు సూపర్ 6 అని, వాటి హామీల గురించి ఎక్కడ మాట్లాడట్లే వాళ్ళు. కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని టార్గెట్ చేయడం, ఎవరైతే ఎక్కువగా మరి యాక్టివ్గా ఉన్నారో వాళ్ళందరినీ కూడా అక్రమ కేసులు పెట్టాలి, వాళ్ళందరినీ అక్రమంగా నిర్బంధించాలి, వాళ్ళని వేధింపులకు గురి చేయాలి, వాళ్ళని ప్రజల్లో తిరగనీయకుండా చేయాలని ఒక కక్షపూరితంగా గత 9 నెలలుగా ప్రయత్నం చేస్తా ఉన్నారు. అనేక మంది నాయకుల మీద ఈ 9 నెలల్లో అక్రమ కేసులు బనాయించారు. ఇవాళ మొన్న చూస్తే ఏదైతే గన్నవరం తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద కేసు పెట్టిన సత్యజిత్ ఉన్నాడో అతను స్వయంగా వెళ్ళి కోర్టులో నేను ప్రేరేపిత కేసు, ఈ కేసు నాకు సంబంధం లేదు, నేను ఈ కేసుని నేను ఈ విధంగా పెట్టలేదు, నాతో ఆ రోజున ఆ విధంగా పెట్టించారు తెలుగుదేశం పార్టీ వారు అని చెప్పి స్వయంగా అతను మేజిస్ట్రేట్ గారి ముందు చెప్పి మరి అతను కేసు నుంచి విత్డ్రా చేసుకునేసరికి తట్టుకోలేని కూటమి ప్రభుత్వం వాళ్ళు పెద్దలు మొత్తం కూడా కూర్చొని పోలీసు అధికారులను ఉపయోగించుకొని మళ్ళీ అతను ఆ కేసు ఎవరైతే పెట్టాడో అతని దగ్గరే కూర్చొని అతన్ని బెదిరించి నిన్ను కిడ్నాప్ చేశారని చెప్పు, వంశీ గారు నిన్ను కిడ్నాప్ చేశారని చెప్పు, నిన్ను ప్రలోభ పెట్టారని చెప్పు, బెదిరించారని చెప్పు అని చెప్పి అతనితోనే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ కేసు, అతనితోనే కిడ్నాప్ కేసు.
యా సతీష్, ఇప్పుడు మనం చూసాం డాక్టర్ వంశీ మాజీ ఎమ్మెల్యే, గన్నవరం మాజీ ఎమ్మెల్యేను అరెస్ట్ చేసిన తీరును తప్పుపడుతూ ఆ పార్టీ కార్యకర్తలు అక్కడ జగ్గయ్యపేట దగ్గర నిరసన వ్యక్తం చేసినట్టు చెప్తున్నారు. అయితే అదే సమయంలో ఇంకొక విషయం మీతో జోడి తెలుసుకున్నారు. నిన్న డాక్టర్ వంశీ భార్య నిన్న పోయి జైల్లో వంశీని కలిసినట్టు కూడా తెలిసింది. ఆమె ఏమన్నా మీడియాతో మాట్లాడారా? ఆమె ఎలా స్పందించారు? ఈ విషయంపై పూర్తి సమాచారం ఏమిటి?
ఇదంతా కూడా ఫేక్ కేసు అని చెప్తున్నారు. మొదటి నుంచి కూడా భావించినట్టుగానే మరి ఆ కేసులో కొన్ని లోపాలు ఉన్నాయి, కనపడుతున్నాయి. అతడు సత్యవర్ధన్ అనే వ్యక్తి ఎవరైతే బాధితుడు ఉన్నాడో బాధితుడు అని చెప్తున్నారో అతడు విత్డ్రా చేసుకున్నాడు. చేసుకుని దూరంగా పారిపోతే, దూరంగా ఉన్నప్పుడు వైజాగ్ నుండి కూడా అతన్ని ఫోన్ ద్వారా, సెల్ ఫోన్ ద్వారా, సిగ్నల్స్ ద్వారా అతన్ని ట్రేస్ చేసి విజయవాడ తీసుకుని వచ్చి Patamata police station లో.
Right Satish, just for a second మనం ఒకసారి ప్రసన్న దగ్గరికి వెళ్దాం. ప్రసన్న, ఎవరైతే నిన్న అనంతపురంలో ఒక మహిళ మీద దాడి జరిగింది, యాసిడ్